కర్నూలులో పోలీసులు సెల్ ఫోన్ రికవరీ మేళా నిర్వహించారు. చోరీకి గురైన ఆరు వందల ఫోన్లను నెల రోజుల వ్యవధిలోనే రికవరీ చేసినట్లు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ స్పష్టం చేశారు. కర్నూలు జిల్లాలో పోగొట్టుకున్న ఫోన్లను హైదరాబాద్, తమిళనాడు, మహారాష్ట్ర పరిసర ప్రాంతాల్లో రికవరీ చేశామన్నారు. కోటి ఇరవై లక్షల రూపాయల విలువైన ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేసినట్లు పోలీసులు వెల్లడించారు.
మొబైల్ ఫోన్ ట్రాకింగ్ సిస్టమ్ ఏది ఉందో దాని ద్వారా దాదాపు ఆరు వందల ఫోను మనం రికవరీ చేశాము. రికవరీ చేసిన ఫోన్ విలువ almost one point two crores. So ఈ ఫోన్లన్నీ మన ప్రజలు జాతరల్లో, రైల్వే స్టేషన్లో, స్కూల్స్, కాలేజెస్లో అలా పోగొట్టుకునే ఫోన్లు ట్రాక్ చేసి మహారాష్ట్ర, తమిళనాడు, చెన్నై, హైదరాబాదు అలా వేరే వేరే చోట ఎక్కడెక్కడ యాక్టివేట్ అయినాయో అక్కడ నుంచి ఇవన్నీ రికవరీ చేసి ఈరోజు పోగొట్టుకున్న వాళ్ళకి అందచేయడం జరిగింది. సో అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఇంకా ఎవరైనా పోగొట్టుకున్న ఫోన్ ఇంకా చాలా డేటా మన దగ్గర ఉంది, మనం రికవర్ చేస్తాము, హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉంటాము.